హలో అండి, welcome back to my channel. బయట ఎండలు చాలా ఉన్నాయండి, అసలు బయటకు వెళ్ళలేకపోతున్నాము. ఇంట్లో అనేది తప్పకుండా మనం ఇలాంటి డ్రింక్స్ అనేది చేసుకొని తాగాలండి, శరీర వేడిని తగ్గిస్తుంది. ముందుగా పిల్లల కోసం చూపిస్తున్నాను. 1 కప్ పెరుగు తీసుకొని అందులో పటిక బెల్లం వేసానండి క్రష్ చేసి. 1 టేబుల్ స్పూన్ కోకో పౌడరు, 2 ice cubes వేసి బాగా బ్లెండ్ చేశానండి 2 మినిట్స్. వేరే గ్లాస్లోకి తీసుకొని దానిపైన పిస్తా పప్పులు గార్నిష్ చేసి ఇవ్వడమేనండి. పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. అలాగే వేరే బౌల్లోకి నిమ్మరసం తీసుకుంటున్నానండి. నేను ఇందులో పటిక బెల్లమే వేస్తున్నానండి. పటిక బెల్లం కూడా ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఈ పటిక బెల్లం, నిమ్మరసం, అలాగే సబ్జా గింజలు అన్నీ కూడా ఒంటికి Electrolytes అనేది బాగా అందజేస్తాయండి. ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తాయి. నీరసంగా ఉన్నప్పుడు ఇలాంటి డ్రింక్ తాగితే కంపల్సరీగా శక్తి వస్తుందండి. 4 టేబుల్ స్పూన్ దాకా సబ్జా గింజలు 15 మినిట్స్ ముందు నానబెట్టి వేసాను. మళ్ళీ ఒకసారి షేక్ చేసుకొని మనం ఏదైతే గ్లాస్లో సర్వ్ చేయాలనుకుంటున్నామో ఆ గ్లాస్లో తీసుకొని ఇంకొక స్టీల్ గ్లాస్ తీసుకొని 2 మినిట్స్ ఎలా షేక్ చేయాలి. మీ దగ్గర షేకర్ ఉన్నా పర్లేదండి, అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఈ గ్లాసెస్తో చూపిస్తున్నాను. మీరు పిల్లలకు కూడా ఇలాంటి డ్రింక్ తప్పకుండా ఇవ్వాలండి. వాళ్ళ ఒంట్లో ఎనర్జీ అనేది తగ్గిపోతుంది కదా ఈ ఎండలకి. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దగ్గర అందరూ తాగాల్సిందేనండి డ్రింక్. ఎండలు అలా ఉన్నాయండి బయట బాగా. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. 2 మినిట్స్లో తయారు చేసుకునే డ్రింక్స్ అండి ఇవి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మా అబ్బాయి అయితే చాలా ఇష్టపడ్డాడు, ఇష్టంగా తాగాడు. మీరందరూ కూడా ఇంట్లో వాళ్ళకి చేసి తప్పకుండా ఇవ్వండి. Thank you for watching. Please subscribe my channel.